Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో మేషరాశి వారి జీవితంలో రెండు అతిపెద్ద అద్భుతాలు జరగబోతున్నాయి. అలాగే మేష రాశి వారి జీవితంలో జరగబోయే ఆ రెండు అతిపెద్ద అద్భుతాలు ఏమిటి, అలాగే ఈ నెలలో ఈ రాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ నెలలో ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి జ్యోతిష చక్రంలో మొదటి రాశి. ఈ రాశి వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగపరంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి కెరీర్ పరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారి కుటుంబ సభ్యుల మధ్య ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఎప్పటి నుంచో మీరు ఆపేసిన పనులన్నీ ఈ సమయంలో తిరిగి ప్రారంభించి వాటిని పూర్తి చేస్తారు. అలాగే మేష రాశి వారికి ఈ నెలలో ఆరోగ్యపరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి ఇప్పటి వరకు ఉన్న అనారోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో తగ్గుతాయి. అంతేకాకుండా ఈ రాశి గల ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. అలాగే వారు చేసుకున్న ప్రదేశానికి వారి ఉద్యోగం ట్రాన్స్ఫర్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మేష రాశి వారికి 16, 23, 30వ తారీఖులలో వారి జీవితంలో రెండు అతిపెద్ద అద్భుతాలు జరగబోతున్నాయి. ఈ రాశి వారు ఈ సమయంలో అన్ని రంగాల్లోనూ ఆర్థిక పరంగా మంచి అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కెరియర్ పరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉండబోతుంది. అంతేకాకుండా మీ పూర్వీకుల నుంచి మీకు రావాల్సిన ఆస్తులు కూడా ఈ సమయంలో మీకు లభిస్తాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు ఈ సమయంలో అదృష్టం బాగా కలిసి వచ్చి వారు చేసే వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. అలాగే వీరికి ఈ సమయంలో సమాజంలో గౌరవ ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అలాగే ఈ సమయంలో మీరు చేసే వ్యాపారంలో పెట్టే పెట్టుబడులు మీకు ఆర్థిక పరంగా అభివృద్ధిని పెంచుతాయి. అలాగే ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి వారికి 16, 23, 30 ఈ తారీఖులలో ఆర్థిక పరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు ఏదైనా వాహనాన్ని కానీ బంగారాన్ని కానీ కొనుక్కోవాలనుకుంటే ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు ఈ సమయంలో అనవసరమైన ఖర్చులను చేయడం తగ్గించుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో వారు పనిచేసే ప్రతి రంగంలోనూ విజయాలను సాధిస్తారు. అలాగే మీ పై అధికారుల ప్రశంసలను కూడా పొందుతారు. అలాగే ఈ రాశి గలవారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయం అంత అనుకూలంగా లేదు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులు ఈ సమయంలో కొత్త వ్యాపారస్తుల నుంచి ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో తప్పనిసరిగా ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల భార్యాభర్తలు ఈ సమయంలో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. అలాగే ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు సంతానం కలగలేదో వారికి ఈ సమయంలో సంతాన ప్రాప్తి కలుగుతుంది.
అలాగే ఈ రాశి గల విద్యార్థులు ఈ సమయంలో వారు రాసే పరీక్షలలో మంచి మార్కులను సాధించి వారు కోరుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో శుభవార్తలను వింటారు. అలాగే శుభకార్యాలలో పాల్గొంటారు. అంతేకాకుండా మేషరాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి సోమవారం నదిలో స్నానం చేసి దీపాన్ని వదిలి శివాలయంలో శివుడికి అభిషేకం చేస్తే మీరు మహాశివుడి యొక్క కటాక్షాన్ని పొందుతారు. అలాగే ప్రతిరోజు లలిత సహస్రనామాలను చదువుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే ప్రతిరోజు కనకధార స్తోత్రం పారాయణం చేస్తే మీరు అనుకున్న పనులు సరైన సమయంలో పూర్తవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.